హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏంటంటే 15 రోజులైనా సరే పువ్వులు పాడవకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. ముందుగా తలలో ఎలా పెట్టుకుంటారో సేమ్ అదే విధంగా అన్నీ మడతలతో ఈ విధంగా ఫ్రీగా బాక్స్ ఉంటుంది కదా, అంటే మరీ కుక్కినట్లుగా ఉండకోకుండా పువ్వులు అనేది చక్కగా ఫ్రీగా ఉండడానికి బాక్స్ అయితే కనుక చూసుకోవాలి. అది ప్లాస్టిక్ అయినా పర్లేదు, స్టీల్ అయినా సరే పర్లేదు అనమాట. బాక్స్ తీసుకొని కొంచెం బియ్యం తీసుకొని ఈ విధంగా ఫస్ట్ అయితే కింద వేసేయండి. బియ్యాన్ని కొంచెం ఒక స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాక్స్ లోపల బియ్యాన్ని వేసేయాలి. ఆ తర్వాత ఈ విధంగా పూలను పెట్టేయాలన్నమాట. పూలను పెట్టిన తర్వాత కుక్కకూడదనమాట, ఫ్రీగా ఉండేలా చూసుకోండి. ఈ విధంగా పెట్టిన తర్వాత వీటి మీద కూడా బియ్యాన్ని కొంచెం పోసుకోవాలన్నమాట. ఒక స్పూన్ వరకు పోస్తే సరిపోతుంది బియ్యం. కాబట్టి దీని మీద కూడా ఒక స్పూన్ వరకు బియ్యాన్ని అయితే కనుక వేసుకోవాలి. బియ్యం వేయడం వల్ల పువ్వులు అనేవి నల్లగా అవ్వకుండా చక్కగా తెల్లగా ఉండేలాగా అయితే కనుక బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు వేసిన తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలను అయితే కనుక న్యూస్ పేపర్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఎక్కడైతే పూలు పెట్టేస్తామో అక్కడ ఈ విధంగా వేయాలన్నమాట. కింద పైన మొత్తం కూడా కలిసేలాగా వేసుకోండి. పూలను అయితే కనుక నొక్కొద్దు, నొక్కకుండా ఫ్రీగా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో అయినా బయటనే పెట్టినట్లయితే కనుక 15 రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.